గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ప్రతి మహిళ కూడా బాగా గమనించాలి. ఎందుకంటే చాలామంది స్త్రీలు కొంతమంది పనికి వెళ్తూ ఉంటారు, అంటే కొంతమంది స్త్రీలు ఇంటి వ్యవహారాలు చూసుకుంటూ ఉంటారు. ఒకే సంపాదన అనేది ఇంట్లో ఎక్కువగా చాలా 70-80% ఒకే సంపాదన పైన ఆధారపడి ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్లో చిన్నప్పుడు కొంచెం ఖర్చులు తక్కువ ఉంటాయి, పెరిగి పోను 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 ఆ ఖర్చులు పెరుగుతుంటాయి. కాబట్టి దానికి అనుగుణంగా మనము అప్పులు చేయాల్సి వస్తుంది. అప్పులు చేసినప్పుడు దాని నుంచి తీర్చలేక మనము ఒకదానిపైన ఒకటి ఒకటి కంటిన్యూ వస్తూ ఉంటుంది. కాబట్టి భర్త అప్పులు అనేది ఎక్కువ ఇరుక్కుపోయినప్పుడు, అంటే భర్త చేసినా భార్య కోసమే చేసింటారు, ఇంటి కోసమే చేసింటారు. కాబట్టి భార్య భర్త కోసము ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లయితే కంపల్సరీగా భర్త అప్పుల నుంచి తొందరగా విముక్తి అయ్యి అప్పులు లేని జీవితాన్ని గడిపేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇది మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో ఉంది ఈ యొక్క విషయము. దీన్ని నేను ఆచరించి 10 మందికి చెప్పి దాని ద్వారా విజయాన్ని సాధించిన తర్వాత ఈ వీడియోని మేము తీసుకొస్తున్నాను. దానికి ప్రతి స్త్రీ కూడా ఏం చేయాలంటే మంగళవారం రోజు ఉదయం కొద్దిగా బకెట్లో వాటర్ తీసుకొనేసి ఆ వాటర్లో కొద్దిగా పాలు, ఒక స్పూను పాలు, చాలా అవసరం లేదు, ఒక స్పూను పెరుగు, కొద్దిగా ఒక స్పూను గల్లుప్పు, రాళ్ళుప్పు అన్నమాట, సముద్ర ఉప్పు, అది వేసి మీరు ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ రాళ్ళుప్పుకు కానీ గోమూత్రానికి కానీ ఎక్కువ నెగిటివ్ తీసే యొక్క శక్తి ఉంది. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు ఉన్నారు. ఎందుకంటే గో పంచకము, గోమూత్రము, గోగ్రాసము అంటే ఘృతము అంటారు. ఘృతము అంటే ఏమి? నెయ్యి అన్నమాట. గోవులో 5 పంచకాలు ఉన్నాయి. ఎందుకంటే గోవు యొక్క పాలని, నెయ్యిని అన్నింటినీ కూడా మనము, కాబట్టి గోవు నుంచి వచ్చేటువంటి ఈ 5 పంచకాలని మనము పంచామృతాలుగా మనము ఉపయోగిస్తుంటాము. కాబట్టి మీరు ఈ యొక్క 3 వస్తువులు వేసి మీ ఇంటి శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఆయనకి మీరు చేసే యొక్క ఈ క్రియ వల్ల ఆయనకి చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని అవకాశాలు ఆయనకి వచ్చి ఆయన ఉన్నటువంటి సమస్య నుంచి విముక్తి చెందుతారు. అంతేకాకుండా ఆడవాళ్ళు ఏం చేయాలంటే స్నానం చేసేటప్పుడు స్నానంలో కొద్దిగా ఉసిరిక పొడి, మనకు ఉసిరిక పొడి కొద్దిగా నల్ల నువ్వులు, ఇది మంగళవారం మాత్రమే, ప్రతిరోజు చేయకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. మంగళవారం రోజు మాత్రము కొద్దిగా ఉసిరిక పొడి, కొద్దిగా నల్ల నువ్వులు వేసి స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయాలి? ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మీరు ఏం చేయాలి? ఆ తర్వాత మీరు స్టవ్ని అంటించాలి. స్టవ్ని అంటించే ముందు ఒక మంత్రాన్ని కంపల్సరీగా చెప్పండి. మీ ఇంట్లో ఆ యొక్క ధాన్యలక్ష్మి స్థిరంగా ఉండి మీకు తిండికి కొదవ లేకుండా ఉంటుంది.
ఆ మంత్రం ఏమంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని మీరు చెప్తూ స్టవ్ వెలిగించినట్లయితే ఆ అగ్నిదేవుడు సంతోషించి మీ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ఉంచుతాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి భర్త యొక్క ఆదాయం పెరగాలంటే, అప్పుల నుంచి ఆయన విముక్తి చెందాలంటే ప్రతి స్త్రీ కూడా ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.